నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు చూద్దాము కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది బసవేస రానే పన్నది పాలమూరు రుతుపేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలే జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి అది దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడల్ వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం

మీద కరోబారేస్తాం మీద చూడమో కరోబారే ఓటల్ పియే సత్తారు పర్సెంట్ గిరా గిరిగాయ హరి కోయి పూచ హరి కోయి కేసీఆర్పి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మటు పోయినాయి మసానం అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు నేను నాలుగు కోట్ల ఆశకుంటుండే అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా మస్తుగా మస్తు యాభై ఇళ్ళలో పార్టీలకి వెళ్తే ఓడితే ఇంత మాయకుల ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం గొప్పకున్నాను ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది ఏముంటుంది భార్య ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి చేస్తే పారపడి తవ్వచ్చు కూడా లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెచ్చిపోతున్నాయి మంచి ఏంది ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం అయితే నేను చెప్తున్నాను వీళ్ళకి తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయేవారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన చెప్పేసుకుంటూ పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కావా ఇంక ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలకే కష్టమై దొరుకుతుంది అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయ్యారు దొరుకుతారు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాళ తీసుకునేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ప్రాజెక్టు నీళ్ళు అమాంతం మోసపోతాం ఇప్పుడు రైతు బంధుకు అంటారు దళిత బంధుకు జేబీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పినలేదు ఆయన వాళ్ళ తులం బంగారం ఇంత నీకు ఏంటి నీకు బంగారం వడ్డానికి ఏమో మేము చూద్దామని ఆయన చేశారు ఏసండి ఇంకా పోయారు బా బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయా మళ్ళీ మొదటికొచ్చా కైలాసవాడలో పెద్ద టైం ఇది అంతే అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రు ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది అవును సార్ ఆయన మేడం గంగా సార్